నమస్తే, welcome to Bharathi T V. నేను బాపయ్య. వంద కోట్ల పరువు నష్టం దావా, Delhi high court shocking orders, దెబ్బ అదుర్సు కదు అని చెప్పేసి ఈ వీడియోకి నేను ఒక టైటిల్ పెట్టాను. సో ఎందుకు ఆ టైటిల్ పెట్టాను? అసలు Delhi High Court ఏం ఆర్డర్స్ ఇచ్చింది, అవి షాకింగ్ ఆర్డర్స్గా ఎవరికి మారబోతున్నాయి, వంద కోట్ల పరువు నష్టం దావా ఎవరికి, ఎవరు వేశారు, ఇలాంటి డీటెయిల్స్ అన్నీ కూడా తెలియజేస్తాను. ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, నిజంగా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది ఈ టాపిక్ మాత్రం అసలు. సో ఈ టాపిక్లోకి వెళ్ళబోయే ముందు అసలు రాజకీయ ముఖ చిత్రం మారిపోయింది ఎప్పటి నుంచి, ఎవరి వల్ల అనేది కూడా ఒక్కసారి చెక్ చేసుకోవాలి. రెండు వేల పద్నాలుగు నుంచి ఆంధ్రప్రదేశ్లో రాజకీయ ముఖ చిత్రం మారిపోయిందేమో అని అనిపిస్తుంది నాకు. ఎందుకని అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కీలకంగా రాజకీయాల్లోకి వచ్చింది ఆ రెండు వేల పద్నాలుగు ఎన్నికల దగ్గర నుంచే. రెండు వేల పద్నాలుగుకి ముందు అంటే రెండు వేల పన్నెండు పదకొండు ఆ టైంలో కాంగ్రెస్ పార్టీని ఎదిరించి జగన్మోహన్ రెడ్డి బయటకు వచ్చేసి వేరు కుంపటి పెట్టుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని పేరు పెట్టుకుని ఒక పార్టీ పెట్టుకున్నారు. అప్పుడు కాంగ్రెస్ పార్టీని ఎదిరించి జగన్మోహన్ రెడ్డితో పాటు బయటకు వచ్చిన వాళ్ళంతా కూడా రాజీనామాలు చేశారు తమ పదవులకి. నిజంగా అది కొంత మెచ్చుకోవాల్సిన అంశమే. మె అంటే రాజీనామా చేసి బయటకు వచ్చిన తర్వాత బై ఎలక్షన్లు వచ్చినాయి కదా, ఆ బై ఎలక్షన్లో వాళ్ళు గెలిచారు. సో అప్పటి నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్రియాశీలకంగా ప్రజల్లోకి వెళ్ళింది. రెండు వేల పద్నాలుగులో కొంత అంటే ప్రతిపక్షం, బలమైన ప్రతిపక్షంగా అసెంబ్లీలో కూడా అడుగుపెట్టింది. ఇక అప్పటి నుంచి అబద్ధపు కథనాలు వల్లివేయటం, లేకపోతే ఎదుటి వాళ్ళ ఫ్యామిలీ విషయాల్ని కూడా బయటికి తీసుకొచ్చి వాటి మీద సినిమాలు తీయటం, ఇలాంటి వాటి అన్నిటినీ బేస్ చేసుకుని రాజకీయాలు చేయటం మొదలుపెట్టింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక పెద్ద అడ్వాంటేజ్ ఏంటంటే Sakshi Sakshi media cum print రెండు ఉన్నాయి. అంటే ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా రెండు ఉన్నాయి సాక్షిలో. అలాగే సాక్షి మాత్రమే కాకుండా సోషల్ మీడియాని కూడా అవలంబనంగా చేసుకుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. సోషల్ మీడియాలో యూట్యూబ్ ఛానల్స్ ద్వారాను, వెబ్సైట్ల ద్వారాను తెలుగుదేశం పార్టీ మీద, జనసేన పార్టీ మీద రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా అనేక అసత్య కథనాల్ని వల్లవేసింది అని చెప్పడంలో ఎటువంటి డౌట్ కూడా లేదు. ఇది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చెప్తారు, జనసేన పార్టీ కార్యకర్తలు చెప్తారు, సామాన్యులు కూడా చెప్పే మాటే. ఈ అబద్ధపు కథనాల్ని వల్లెవేయటం ఎలాంటివి ఉంటాయంటే, ఇదిగోండి ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలి అంటే, ఇదిగోండి నారా chandrababu నాయుడు ఉన్నారు. నారా chandrababu నాయుడుకి సంబంధించి సాక్షి మీడియా అంటే వైఎస్ జగన్ సతీమణి వైఎస్ భారతీరెడ్డి నిర్వహిస్తున్న సాక్షి మీడియాలో ఎలాంటి కథనాలు వండి వార్చారనేది మచ్చుకి ఓ నాలుగే చెప్తాను వినండి. chandrababu నాయుడికి సంబంధం లేకపోయినా వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో, రాజారెడ్డి హత్య కేసులో అసలు ఇలాంటి రక్త చరిత్ర అంతా కూడా చంద్రబాబే చేయిస్తున్నారని చెప్పేసి సాక్షిలో ఒక పెద్ద కథనాన్ని వండి వార్చారు వివేకానందరెడ్డి చనిపోయినప్పుడు. వివేకానందరెడ్డి హత్య వెనుక chandrababu హస్తమే ఉంది, తెలుగుదేశం పార్టీ నాయకుల హస్తం ఉంది, బీటెక్ రవి లాంటి వాళ్ళ హస్తం ఉందని చెప్పేసి ఒక పెద్ద కథనం వండి వార్చారు. తీరా చూస్తే ఏమైంది, వివేకానందరెడ్డిని చంపిన వాళ్ళ అంటే చంపి చంపిన వాళ్ళు ఎవరు, చంపించిన వాళ్ళు ఎవరు అనే విషయాల్ని వైఎస్ సునీతను అడిగితే చెప్తుంది. అంటే వివేకానంద రెడ్డి కుమార్తెను అడిగితే కదిలిస్తే చాలు మొత్తం అంతా కూడా భారతం చెప్పినట్టుగా చెప్తుంది, తన తండ్రి చావుకు కారణమైన వాళ్ళు ఎవరు అని చెప్పేసి. అలాగే తిరుమల తిరుపతి దేవస్థానంలో పింక్ డైమండ్ పోయింది అని చెప్పేసి మాట్లాడున్నారు. తిరుమల తిరుపతి దేవస్థానంలో పింక్ డైమండ్ పోయింది అని అన్నారు కదా, ఆ పింక్ డైమండ్ లేనే లేదు అసలు. టీటీడీలో పింక్ డైమండే లేదు, కానీ పింక్ డైమండ్ ఉంది, దాన్ని chandrababu తన ఇంట్లో దాచుకున్నాడు అన్నారు. అది ఏమైంది? హుష్కాకేయింది. ఆ తర్వాత అమరావతిలో ఇన్సైడర్ ట్రేడింగ్కి పాల్పడ్డాడు chandrababu అని చెప్పేశారు. అసలు ఇన్సైడర్ ట్రేడింగ్ అనే పదమే సృష్టించబడింది, కానీ ఇన్సైడర్ ట్రేడింగ్కి టీడీపీ, chandrababu నాయుడు, టీడీపీ నాయకులు పాల్పడ్డారని చెప్పేసి అక్కడ రియల్ ఎస్టేట్ దందా జరిగింది, అమరావతి నిర్మాణ నిర్మాణాలు జరగటం లేదు అని చెప్పేసి, అది అమరావతి కాదు భ్రమరావతి అని చెప్పేసి సాక్షిని ఉపయోగించుకుని అనేక కథనాలు వండి వార్చారు. జగన్మోహన్ రెడ్డి కూడా దానికి వంత పాడాడు. అంటే ఆయన చెప్తేనే కదా సాక్షిలో రాస్తారు, లేదా భారతీరెడ్డి చెప్తేనే రాస్తారు. సో మొత్తం మీద సాక్షి కథన సాక్షిని అడ్డం పెట్టుకుని ఎన్ని అబద్ధాలు ఆడొచ్చో అన్ని అబద్ధాలు రాజకీయం కోసం వాడారు. అంతేకాదు, chandrababu నాయుడుకు సంబంధించి ఆయన ఫ్యామిలీకి సంబంధించి రామ్ గోపాల్ వర్మను అడ్డం పెట్టుకుని రెండు వేల పంతొమ్మిది ముందు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు ఎన్ని సినిమాలు తీశారు, ఎలాంటి సినిమాలు తీశారు, పవన్ కళ్యాణ్ని కూడా హేళన చేయించారు ఆ సినిమాలతోటి. అలాగే ఇక సాక్షి విషయానికి వస్తే అటు chandrababu నాయుడు ఫైబర్ నెట్లో కూడా అవినీతి చేశాడని రాశారు. అలాగే స్కిల్ స్కామ్ స్కిల్ డెవలప్మెంట్ దాంట్లో కూడా స్కిల్ స్కామ్ చేశాడని రాశారు. ఏ ఒక్కటైనా ప్రూవ్ చేయగలిగారా? ఏ ఒక్కటైనా నిజమని తేలిందా? అన్ని కేసులు కొట్టివేశారు కదా. ఎక్కడా chandrababu నాయుడు అకౌంట్లోకి ఒక పైసా రాలేదు. chandrababu నాయుడుకు సంబంధించి ఎటువంటి షెల్ కంపెనీలు లేవు అని చెప్పేసి అటు సిఐడి, ఆంధ్రప్రదేశ్ తరఫు నుంచి సిఐడి, ఏపీ సిఐడి, అలాగే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ మొత్తం అన్నీ కూడా చేతులు ఎత్తేసాయి, మాకేమీ సాక్ష్యాలు దొరకలేదు అని చెప్పేసి. అంటే లేని దాన్ని ఉన్నట్టు సృష్టించడానికి సాక్షి అనేదాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంత చక్కగా వాడుకుంటుంది అని చెప్పడానికి ఈ కాసిన ఎగ్జాంపుల్స్ చాలనుకుంటా. సో ఇప్పుడు సాక్షి దానికి మూల్యం చెల్లించుకునే రోజులు దగ్గర పడ్డాయి. ఎందుకని అంటే ఇప్పుడున్నది chandrababu జమానా కాదు, లోకేష్ జమానా. సో లోకేష్కి సంబంధించి కూడా సాక్షిలో అనేక కథనాలు వడ్డి వండి వార్చారు. అయితే వాటిలో కొన్ని కీలకమైన వాటిని మాత్రం లోకేష్ పేక పట్టుకున్నట్టు పట్టుకున్నాడు. పేకని గట్టిగా అంటే మెడని గట్టిగా బిగించి పట్టుకుంటే ఊపిరి ఆడకుండా ఎలా ఇబ్బంది పడతామో అలా పట్టుకున్నాడు లోకేష్. దానికి సంబంధించి మనం బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్పుకోవాలంటే చిన్నబాబు చిరుతిళ్ళు అని చెప్పేసి లోకేష్ మీద ఎలాంటి కథనాలు రాశారో మనం చూసాం రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత. ఎందుకని అంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో తెలుగుదేశం పార్టీ బిజినెస్ సమ్మిట్లు విశాఖపట్నంలో నిర్వహించింది. ఆ బిజినెస్ సమ్మిట్లకి లోకేష్ అటెండ్ అవుతున్నప్పుడు చిరుతిళ్ళకే లక్షల్లో ఖర్చు పెట్టాడని చెప్పేసి రాశారు సాక్షిలో. సో వాటిని గట్టిగా పట్టుకున్నాడు. నా వ్యక్తిత్వ హన వ్యక్తిత్వ హననానికి పాల్పడతారా, తిండి విషయంలో నన్ను అంత బయటేస్తారా అని చెప్పేసి లోకేష్ చాలా గట్టిగా పట్టుకున్నాడు. దాని మీద కేసు వేశాడు, పరువు నష్టం దావా వేశాడు. దావాకి సంబంధించి ఇప్పటికీ కూడా సాక్షి యాజమాన్యంలో కొంతమంది లీగల్ టీంని పెట్టుకుని విశాఖపట్నం, హైదరాబాదు తిరగాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకు ఎందుకు ఇలాంటి అసత్య కథనాలు రాయటం దేనికి? అడుసు తొక్కనేలా కాలు కడగనేలా అని చెప్పేసి సామెత అన్నట్టుగా అసత్య కథనాలు రాయడం దేనికి, ఇలా కోర్టుల చుట్టూ తిరగటం దేనికి అని చెప్పేసి సామాన్య ప్రజలు కూడా నవ్వుకుంటున్నారు. అది చాలదన్నట్టు ఇప్పుడు హెరిటేజ్కి సంబంధించి కూడా, హెరిటేజ్ సంస్థ ఇవాళ పెట్టింది కాదు, ఎప్పుడో పంతొమ్మిది వందల తొంభైలోనే పెట్టారు, తొంభైలు ఆ టైం నుంచే ఉంది. సో అప్పటి నుంచి అంటే తొంభైల దశకం ఎండింగ్లో పెట్టారు, పెట్టినట్టుగా నాకు గుర్తు. సో మీరు నెట్లో కూడా చూస్తే కూడా ఈజీగా వచ్చేస్తుంది ఎప్పుడు పెట్టారు ఏంటనేది. మొత్తం మీద హెరిటేజ్ సంస్థ చాలా క్వాలిటీ ఫుడ్ మెయింటైన్ చేస్తుందని చెప్పేసి దానికి అవార్డులు కూడా వచ్చాయి. వాళ్ళు క్వాలిటీ విషయంలో ఎక్కడ రాజీ పడరని చాలా మందికి తెలుసు. గతంలో కూడా అంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య, ఇరవై పంతొమ్మిది పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య కూడా హెరిటేజ్ మీద ఎన్ని అబద్ధాలు ఆడాలో, ఎన్ని అబద్ధాల కథనాలు ప్రచురించాలో అన్నీ ప్రచురించారు. ఒక యూట్యూబర్ని అలాగే ఒక జర్నలిస్టు ముసుగులో ఉన్న వ్యక్తిని అడ్డం పెట్టుకుని హెరిటేజ్కి ఇక్కడ హైదరాబాద్ శివార్లోనే ఒక ప్లాంట్ ఉంది. ఆ ప్లాంట్లో హెరిటేజ్ మిల్క్ దీనికి సంబంధించి ప్రాసెస్ జరుగుతూ ఉంటుంది. దాంట్లో ఏడు ట్యాంకర్లు ఉంటాయి. వాటిల్లో నాలుగో ట్యాంకర్లో ఎలకబడింది. దాన్ని తీసేసి దాన్నంతా కూడా ఆ మిల్క్ని పడేయాలా, పడేయొద్దు ఆ మిల్క్ని, లక్షల లక్షల లీటర్ల మిల్క్ అది మొత్తం పౌడర్ చేసేసేయండి అని చెప్పేసి పౌడర్ కొట్టేశారని చెప్పేసి ఎలా ఇష్టం వచ్చినట్టు మాట్లాడాలో అలా ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. ఎక్కడా కూడా ఆధారాలు ఉండవు, ఎక్కడా కూడా వాటికి రుజువులు సాక్ష్యాలు ఉండవు, కానీ మాట్లాడతారు. ఇప్పుడు కూడా అలాగే మాట్లాడారు. హెరిటేజ్కి సంబంధించి సాక్షి మీడియాలో ఎటువంటి కథనాలు వస్తున్నాయి ఏంటనేది మనం గత ఒక వారం నుంచి చూస్తూనే ఉన్నాం. హెరిటేజ్కి ఇదిగోండి ఇందాపూరు అనే సంస్థ ఒక బినామీ లాంటిది. హెరిటేజ్కి ఒక దాదాపుకు ఒక పది పదిహేను బ్రాంచెస్ లాంటివి ఉన్నాయి. మొత్తం అంతా కూడా ఒక సిండికేట్ లాగా నడుపుతున్నారు. హెరిటేజ్లో తయారయ్యే కల్తీ నెయ్యిని ఆ తిరుమల తిరుపతి దేవస్థానానికి కూడా పంపించారని చెప్పేసి కొన్ని కథనాల్ని వండి వార్చారు. సో అసలు వాటికి ఎక్కడైనా ఆధారాలు ఉన్నాయా, సాక్ష్యాలు ఉన్నాయంటే లేవు. హెరిటేజ్లో తయారయ్యే నెయ్యిని ఇందాపూర్ డైరీని అడ్డం పెట్టుకుని టీటీడీకి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యలో పంపించారని చెప్పేసి సాక్షిలోను, సాక్షి అనుబంధ మీడియాలోను, అలాగే సాక్షికి సంబంధించి వైసీపీకి సంబంధించి కొంతమంది ఉంటారు కదా, వాళ్ళంతా కూడా మీడియా ముందు కూర్చొని ఇవే మాట్లాడుతున్నారు. ఎక్కడో దాకెందుకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు బొత్స సత్యనారాయణ లాంటి వాళ్ళు, భూమన కరుణాకర్ రెడ్డి లాంటి వాళ్ళు, కారుమూరి వెంకటరెడ్డి లాంటి వాళ్ళు, గడికోట శ్రీకాంత్ రెడ్డి లాంటి వాళ్ళు, ఇలా ఎంతమంది మాట్లాడాలో అంతమంది మాట్లాడారు. ఇది ఎంత అంటే బేస్లెస్ ఎలిగేషన్స్ అంటే అంత బేస్లెస్ ఎలిగేషన్స్. ఇప్పటికే బొత్స సత్యనారాయణకి లీగల్ నోటీసులు పంపించింది హెరిటేజ్ సంస్థ. అయితే ఇప్పుడు బొత్స సత్యనారాయణకి ఎలాంటి లీగల్ నోటీసులు పంపించారంటే దీని గురించి పూర్తి వివరణ ఇవ్వండి. మీరు ఏవైతే ఆరోపణలు చేశారో మీరు హెరిటేజ్ మీద ఏవైతే ఆరోపణలు చేశారో వాటన్నిటికీ సంబంధించి వివరణ ఇవ్వాలి, లేదా దానికి సంబంధించి లీగల్ యాక్షన్ని ఫేస్ చేయడానికి రెడీగా ఉండండి అని చెప్పేసి. అయితే సాక్షికి బొత్స సత్యనారాయణకి ఆ రేంజ్లో ఇచ్చారండి, మరి సాక్షికి ఏ రేంజ్లో ఇచ్చి ఉంటారో మీ ఊహకే వదిలేస్తున్నాను. అదే ఇప్పుడు నేను టైటిల్లో కూడా పెట్టాను, ఊహకు వదిలేయటం దేనికి, టైటిల్లో కూడా అందుకే పెట్టాను. సో సాక్షికి ఎలాంటి షాక్ ఇస్తున్నారు అని అంటే కనుక ఇదిగోండి చూడండి, వంద కోట్లకి పరువు నష్టం దావా వేసిన హెరిటేజ్ సంస్థ సాక్షి మీడియా మీద వంద కోట్లకి పరువు నష్టం దావా వేసింది. హెరిటేజ్ ఫుడ్స్కు బోలేబాబా డైరీకి సంబంధం పేరిట సాక్షిలో కథనాలు, ఇరవై నాలుగు గంటల్లో టెలికాస్ట్ చేసిన లింకులన్నీ కూడా తొలగించాలి అని చెప్పేసి Delhi High Court ఇప్పటికే ఆదేశాలు కూడా ఇచ్చింది. అంటే ఇక్కడ మీరు విన్నారు కదా, హెరిటేజ్ ఫుడ్స్కు బోలేబాబా డైరీకి సంబంధం పేరిట సాక్షిలో కథనాలు అని చెప్పేసి దాని గురించి మీకు క్లియర్గా చెప్పే ప్రయత్నం చేస్తాను. ఇది Bhole Baba organic dairy milk private limited. ఈ డైరీనే, ఈ బోలేబాబా డైరీనే మీకు టీటీడీకి సంబంధించిన సింథటిక్ నెయ్యి విషయంలో వినిపిస్తుంది. దీని ఓనర్లు ఎవరు? ఇదిగోండి, పోమిల్ జైను, విపుల్ జైను వీళ్ళు ఈ బోలేబాబా డైరీకి. కానీ ఇదే పేరుతోటి ఇంకొక డైరీ కూడా ఉంటుంది. మనకి ఎలాగంటే ఇప్పుడు హైదరాబాద్లో కొత్తపేట అనే ఏరియా ఉంటుంది, అలాగే విజయవాడలో కూడా కొత్తపేట అనే ఏరియా ఉంటుంది. దానికి దీనికి పేరు ఒకటే ఉంటుంది. కొత్తపేటలో కూడా లక్ష్మీ మెడికల్ స్టోర్స్ అను, లేకపోతే శివాజీ మెడికల్ స్టోర్స్ అను, బాలాజీ మెడికల్ స్టోర్స్ అను ఉంటుంది. అలాగే విజయవాడలో కూడా లక్ష్మీ మెడికల్ స్టోర్స్ అనో, శివాజీ మెడికల్ స్టోర్స్ అనో, బాలాజీ మెడికల్ స్టోర్స్ అనో ఉంటాయి. అలా అని చెప్పేసి అక్కడవి ఇక్కడవి ఒకళ్ళదే ఓనర్ అని చెప్పేసి అనలేం కదా. ఇది కూడా అంతే. ఈ బోలేబాబా డైరీ పేరుతోటే ఇంకొక బోలేబాబా డైరీ డైరీ కూడా ఉంది, Bhole Baba milk food industries private limited. ఇది స్వచ్ఛమైనది, హెరిటేజ్ లాగా స్వచ్ఛమైనది. హెరిటేజ్ లాగా స్వచ్ఛమైనది కాబట్టే, ఎటువంటి అవినీతి చెయ్యనిది కాబట్టే హెరిటేజ్ వాళ్ళు దీంతో సంబంధాలు పెట్టుకున్నారు. హెరిటేజ్ వాళ్ళకి దీంతో సంబంధాలు ఉన్నాయి. వీళ్ళ నుంచి వాళ్ళకి ఫుడ్కి సంబంధించి, అంటే మిల్క్ ఫుడ్స్కి సంబంధించి వీళ్ళ దగ్గర నుంచి హెరిటేజ్ వాళ్ళు కొనుక్కుంటారు. కొనుక్కొని హెరిటేజ్ లేబుల్ తోటి వీళ్ళు సేల్స్ చేసుకుంటారు. ఎందుకని అంటే హెరిటేజ్కి ఆ స్థాయిలో, అంటే ఒక పెద్ద స్థాయిలో ఇండస్ట్రీ లేదు కాబట్టి, వీళ్ళది లోకల్, అంటే భారతదేశం వరకే వీళ్ళు ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ చేసుకోగలరు. కానీ ఈ బోలేబాబా డైరీ కానీ లేకపోతే ఇందాపూర్ డైరీ కానీ వీళ్ళు భారతదేశంలోనే చాలా పెద్ద డైరీని మెయింటైన్ చేసేవాళ్ళు అనమాట. ఈ బోలేబాబా డైరీ అయితే భారతదేశంలోనే టాప్ త్రీ డైరీ, అంటే మూడవ అతిపెద్ద డైరీ ఇందాపూర్ డైరీ అనేది. ఇక ఈ బోలేబాబా డైరీ కూడా చాలా పెద్దది. వీళ్ళు వరల్డ్ వైడ్గా వ్యాపారాలు చేస్తున్నారు కాబట్టి ఇలాంటి వాళ్ళతో సంబంధాలు పెట్టుకుంటుంది. ఇక దీని ఓనర్లు చూస్తే ఇదిగోండి, వీళ్ళు ఓనర్ పేరు కూడా chairman and director of Bhole Baba milk food వచ్చేసి mister Krishna Krishna Murari Agarwal and mister Tarun Agarwal. వీళ్ళ ఫొటోస్ చూడండి. ఇదిగోండి, తిరుపతికి టీటీడీకి తిరుపతి టీటీడీకి సింథటిక్ నెయ్యిని సప్లై చేయించారు కదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో. వాళ్ళ నిబంధనలన్నీ, అంటే టీటీడీ నిబంధనలన్నీ వాళ్ళ హయాంలో సడలించి లిబరలైజ్ చేసేసి మొత్తం అంతా కూడా ఎలా పడితే అలా మార్చేసి నియమనిష్టల్ని నిబంధనల్ని అన్నింటినీ కూడా రూల్స్ రెగ్యులేషన్స్ని మార్చేసి వీళ్ళని తీసుకొచ్చారు కదా. ఈ బోలేబాబా డైరీని తీసుకొచ్చారు కదా. ఈ బోలేబాబా డైరీ ఓనర్లు చూడండి ఎలా ఉన్నారు.
ఏమన్నా పొంతనుందా? ఒక డైరీ, ప్రతిష్టాత్మకమైన డైరీని నడిపే ఓనర్లు ఎలా ఉంటారంటే ఇలా ఉంటారు. ఇదిగోండి, దొంగ డైరీలు నడిపే వాళ్ళ ముఖాలు, వాళ్ళ బట్టలు, వాళ్ళ వాలకాలు ఇలా ఉంటాయి. సో వీళ్ళకి హెరిటేజ్ వాళ్ళకి ఎక్కడైనా సంబంధం ఉంటుందా? అసలు నాకు తెలిసి నారా భువనేశ్వరి కావచ్చు లేదా నారా బ్రహ్మిణి కావచ్చు, ఇలాంటి వాళ్ళని ఇలాంటి వాళ్ళని గేటు దగ్గరకు కూడా రానివ్వదు, గేటు దగ్గర కూడా రానివ్వరు. ఆ అత్త కోడళ్ళు ఇద్దరు వీళ్ళని గేటు దగ్గర కూడా, హెరిటేజ్ గేటు దగ్గరకు కూడా రానివ్వరు. అలాంటిది వీళ్ళతో సంబంధాలు పెట్టుకుంటారంటే నమ్మే విషయమేనా? ఈ విషయాన్ని కూడా సాక్షిలో ప్రచురించారు. బోలేబాబా డైరీతోటి, తిరుపతికి నెయ్యి సప్లై చేసిన బోలేబాబా డైరీతోటి, ఈ బోలేబాబా డైరీతోటి ఈ ఓనర్లతోటి హెరిటేజ్కి సంబంధాలు ఉన్నాయి అని చెప్పేసి. కానీ హెరిటేజ్కి సంబంధాలు ఉన్నది ఈ బోలేబాబాలకు కాదు, ఈ వీళ్ళు ఆలీబాబాలు మాయ చేసే బాబాలు, వీళ్ళతోటి సంబంధాలు ఉన్నాయి. వీళ్ళు అగర్వాల్స్, కృష్ణమురారి అగర్వాల్, తరుణ్ అగర్వాల్, వీళ్ళకి సంబంధించిన Bhole Baba milk food industries private limited తోటి హెరిటేజ్కి సంబంధాలు ఉన్న మాట వాస్తవమే. హెరిటేజ్ సంబంధాలు మెయింటైన్ చేస్తుంది. కానీ ఇక్కడ మొత్తం అంతా కూడా మసిబూసి మారేడుకాయ చేసేలాగా సాక్షిలో కథనాల్ని వండి వార్చారు. అందుకనే సాక్షికి ఆ స్థాయిలో షాక్ ఇచ్చింది హెరిటేజ్. ఇప్పుడు ఏం చేయబోతున్నారు? సాక్షికి Delhi High Court ఇంకా ఎలాంటి ఆదేశాలు ఇచ్చింది అని అంటే, లింకులు తొలగించకుంటే మెటా, గూగుల్, యూట్యూబ్ చర్యలు తీసుకోవాలని కూడా ఆదేశాలు చేపట్టి ఆ ఆదేశాలు జారీ చేసింది Delhi High Court. ఏవి సాక్షిలో హెరిటేజ్కి సంబంధించి ఏవైతే కథనాలు ప్రచురించారో వాటన్నిటినీ కూడా డిలీట్ చేసేయాలి, అసలు ఆ లింకులు కూడా ఉండకూడదు, ఒకవేళ ఉంటే చర్యలు చేపట్టాలి అని చెప్పేసి మెటా, గూగుల్, యూట్యూబ్కి ఆదేశాలు జారీ చేశారు. అలాగే heritage ఫుడ్స్కు బోలేబాబా డైరీకి సంబంధం పేరిట సాక్షిలో కథనాలు వచ్చాయి. ఇరవై నాలుగు గంటల్లో టెలికాస్ట్ చేసిన లింకులన్నీ కూడా తొలగించాలని Delhi High Court ఆదేశించింది. సో ఇలా ఢిల్లీ హైకోర్టుతో కూడా మొట్టికాయలు వేయించుకోవాల్సిన అగత్యం సాక్షికి, వైసీపీకి పట్టింది అని చెప్పేసి ఇప్పుడు పొలిటికల్ అనలిస్టులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ నాయకులు, అలాగే జనసేన పార్టీ నాయకులు కూడా ఎగతాళి చేస్తున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని. ఏదైనా మనం ఒక కథనం ప్రచురించామంటే దానికి వాస్తవాలన్నీ మన దగ్గర ఉండాలి, దానికి సంబంధించిన డేటా మొత్తం మన దగ్గర ఉండాలి. ఒక ప్రింట్ మీడియా, ఒక ఎలక్ట్రానిక్ మీడియా మెయింటైన్ చేస్తున్నాము, మనం ఒక రాజకీయ పార్టీగా ఉన్నాము అని అంటే మనం మాట్లాడే మాటకి ఎంత క్రెడిబిలిటీ ఉండాలి, ప్రజలు దాని పట్ల విశ్వసనీయత వ్యక్తం చేసేలాగా ఉండాలి. ఎస్, సాక్షిలో ఒక న్యూస్ వచ్చింది, లేకపోతే ఇంకొక పేపర్లో ఇంకొక న్యూస్ వచ్చిందంటే ఎస్ దాన్ని మనం బేస్ చేసుకుని మాట్లాడొచ్చు అని ఒక నమ్మకం ప్రజల్లో ఉండాలి, దాన్ని నమ్మేలాగా ఉండాలి. కానీ ఇది మళ్ళీ కోర్టుకు వెళ్తారేమో దీని గురించి కూడా అని నవ్వుకునే విధంగా, అపహాస్యం పాలయ్యే విధంగా ఉండకూడదు అని చెప్పేసి అందరూ కూడా మాట్లాడుకుంటున్న సందర్భాలు ఇప్పుడు సాక్షి గురించి. మరి దీని గురించి మీరేమంటారు? సాక్షి ఎందుకు ఇలాగా అబద్ధాల కథనాలు ప్రచురించాల్సి వస్తుంది? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎందుకని ఇలాగా అవతల పార్టీ వాళ్ళ ఆర్థిక మూలాల మీద దెబ్బ కొట్టాలనుకుంటుంది? ఇలా పర్సనల్ విషయాల మీద, ఆర్థిక మూలాల మీద దెబ్బ కొట్టాలని ప్రయత్నించటం రాజకీయంగా ఒక పార్టీకి సమంజసమేనా, సమంజసం కాదని మీరు అనుకుంటున్నారా? మీ అభిప్రాయాల్ని కమెంట్ బాక్స్లో తెలియచేయండి. అలాగే ఈ విషయం కూడా మర్చిపోవద్దు, సాక్షికి వంద కోట్ల రూపాయలకి పరువు నష్టం దావా వేసింది కదా heritage foods, ఇది ఎంతవరకు సమంజసం? వంద కోట్లే వేయాలా లేకపోతే అంతకన్నా ఎక్కువ వేయొచ్చా? కోర్టు ఎలాంటి తీర్పిస్తే బాగుంటుంది? వంద కోట్లు హెరిటేజ్కి కట్టాలని తీర్పిస్తే బాగుంటుందా లేకపోతే వార్నింగ్ ఇచ్చి వదిలేస్తే బాగుంటుందని అనుకుంటున్నారా? మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో చెప్పండి. Thank you.